Friends, team india లో mohammed shami, hardik pandya ఇద్దరు స్టార్ అండ్ కీ ఆటగాళ్లు. అలాగే 2022-23 IPL సీజన్లలో ఒకే టీంకు ఆడారు. ఈ క్రమంలో ఒక విషయంలో హార్దిక్ పాండ్యాకు ఎంతో సున్నితంగా mohammed shami ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా వెల్లడించాడు. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Team India star bowler Mohammed Shami ఇటీవల ముగిసిన వన్డే వరల్డ్ కప్ 2023లో అద్భుతంగా రాణించాడు. కేవలం 7 మ్యాచ్లు మాత్రమే ఆడిన 24 వికెట్లతో టోర్నీలోనే టాప్ వికెట్ టేకర్గా నిలిచాడు. అయితే వరల్డ్ కప్ తర్వాత రెస్ట్ తీసుకుంటున్న mohammed shami ఇంకా తిరిగి గ్రౌండ్లోకి దిగలేదు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న టెస్టు సిరీస్లో ఆడతాడని భావించినా గాయం నుంచి ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదని తెలుస్తుంది. అయితే వరల్డ్ కప్ తర్వాత ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో team India star allrounder Hardik పాండ్యాపై mohammed shami ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. IPLలో గుజరాత్ టైటాన్స్ టీంను వీడి ముంబైకి రావడమే కాకుండా రోహిత్ శర్మ స్థానంలో ముంబై ఇండియన్స్కు కెప్టెన్సీ పగ్గాలు అందుకోవడంతో ఒక్కసారిగా Hardik Pandya talk of the cricket టౌన్గా మారిపోయాడు. ఈ క్రమంలోనే hardik pandya గురించి కొన్ని రోజుల క్రితం mohammed shami చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. IPL 2022-23లో గుజరాత్ టైటాన్స్కు hardik pandya కెప్టెన్గా ఉన్న విషయం తెలిసిందే. అలాగే గుజరాత్ టైటాన్స్ టీంకు mohammed shami కూడా ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పటికీ అదే టీంలో ఉన్నాడు. అయితే IPL 2023 season సందర్భంగా ఒక మ్యాచ్లో mohammed shami క్లిష్టమైన క్యాచ్ డ్రాప్ చేసినందుకు పాండ్యా మొహమ్మద్ షమీపై నోరు పారేసుకొని సహనం కోల్పోయి బూతులతో విరుచుకుపడ్డాడు. ఒక సీనియర్ ఆటగాడైన మొహమ్మద్ షమీపై అలా వ్యవహరించడంపై hardik pandya తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. కానీ mohammed shami మాత్రం hardik pandya నోరు పారేసుకున్న ఒక్క మాట కూడా తిరిగి అనకుండా తన హుందాతనాన్ని చాటుకున్నాడు. అయితే ఈ విషయంలో mohammed shami అప్పుడే హార్దిక్ పాండ్యాతో మాట్లాడినట్టుగా చెప్పాడు. మ్యాచ్ తర్వాత పాండ్యాతో షమి మాట్లాడుతూ, చూడు తమ్ముడు, నువ్వు కెప్టెన్వి, ఆ బాధ్యత ఉంటుంది, నేను అర్థం చేసుకోగలను. కానీ ఇలాంటి బ్యాడ్ ఎక్స్ప్రెషన్స్తో గ్రౌండ్లో మాత్రం వద్దు, అలా సున్నితంగా వార్నింగ్ ఇచ్చినట్టుగా పేర్కొన్నాడు. ఆ తర్వాత మళ్ళీ hardik pandya ఎప్పుడూ కూడా షమీతో ఆ విధంగా ప్రవర్తించలేదని కూడా షమి వెల్లడించాడు. అప్పటికప్పుడు కోపం చూపించకుండా ఎంతో హుందాగా వ్యవహరించిన mohammed shami పాండ్యాకు అర్థమయ్యేలా సున్నితంగా నచ్చచెప్పి మళ్లీ మార్కులు కొట్టేశాడు. ఒక కెప్టెన్గా పాండ్యాపై ఉండే ఒత్తిడి అర్థం చేసుకోవడమే కాకుండా తనతో అలా ప్రవర్తించకూడదని కూడా షమి పాండ్యాకు వివరించాడు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.